ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ సమస్యలను పరిష్కరించండి అంటూ తెలంగాణ శాసనసభ స్పీకర్కి వినతి పత్రం అందజేస్తున్న జేఏసీ నేతలు. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘాల J A C chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao కోరారు. జేఏసీ నేతలు మంగళవారం అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు నుండి పెండింగ్లో ఉన్న ఐదు డిఎలను విడుదల చేయాలని కోరారు. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని విన్నవించారు. స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేయాలని, దివ్యాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారి పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.